మన ఇండియాలో ఒకప్పుడు మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచ్లర్ విరాట్ కోహ్లీ అయితే ఇప్పుడు మన విజయవాడలో మాత్రం ఎవరు అంటే ఎటువంటి పోటీ లేకుండా బంపర్ మెజారిటీతో గెలుస్తాడు మన ఆనంద్ విరాట్ వాకలపూడి ఇంకా చెప్పాలంటే మన ఆనంద్ ఇక్కడ జరిగేది పెళ్లిరా ప్రచారం కాదు పెళ్లి ఎక్కడైనా ఆచారమే కావచ్చు కానీ మన విజయవాడలో మాత్రం ప్రచారమే అది జరిగింది ఎవరి పెళ్లి మన పెళ్లి మడమట లంక నుంచి శ్రీలంక వరకు అందరూ ఈ పెళ్లి గురించి మాట్లాడుకోవాలి అయినా మా నానందేమిట్రా విజయవాళ్ల అమ్మాయిలే లేనట్టు హైదరాబాద్ అమ్మాయిని ప్రేమించాడు అనుకున్నాను తంది రైట్ చాయిస్ తను ఎందుకు ప్రేమించాడో నాకు అర్థమైంది తిరుగు నానా నువ్వు పెళ్ళైపోయాక అమ్మాయిని పూర్తిగా విజయవాడ అమ్మాయిలాగా మార్చేయాలి క్యారే కైకురే అంటుందేమో కుదరదు ఇప్పుడు తన మనవుడు ఆనంద్ గురించి బామ్మ గారి నాలుగు మాటలు మాట్లాడతారు నేను మాట్లాడవే ఒరే ఆనంద్ నీ గుర్తుందా చిన్నప్పుడు నన్ను రోజు కథలు చెప్పమని అడిగేవాడివి కథలో రాజకుమారి గురించి అడిగినప్పుడు నీకో బొమ్మ ఇచ్చి ఈ బొమ్మ లాంటి రాజకుమారి భార్య అవుతుంది అన్నాను అంతే ఆ బొమ్మ ఎవ్వరికీ ఇచ్చేవాడివి కాదు ఎంతో బాగా చూసుకునేవాడివి బొమ్మనే అంత ప్రేమగా చూసుకున్నావు అంటే ప్రేమించిన అమ్మాయిని ఇంకెంత బాగా చూసుకుంటావో నిజంగా నీకు రాజకుమారి లాంటి భార్య దొరికిందిరా సంతోషంగా ఉండాలి బామ్మ మాటలు చాలా స్వీట్ అండ్ ఉన్నాయి అక్క పెళ్లి కొడుకు గురించి అందరూ మాట్లాడుతున్నారు నువ్వు కూడా నాలుగు మాటలు మాట్లాడచ్చు మాట్లాడక్క పెళ్ళైన తర్వాత అక్షరా మాట్లాడిస్తుందో లేదో అసలే హైదరాబాద్ బిర్యానీ తిని పెరిగిన పిల్ల మాట్లాడక్క చెప్పాలంటే వాడు పుట్టాక కాదు వాడు పుట్టక ముందు నుంచే ప్రేమిస్తున్నాను వాడు కడుపులో ఉన్నప్పుడు బిడ్డ పుడితే నా ప్రాణాలకి ప్రమాదం అన్నారు డాక్టర్లు అయినా కూడా నా బిడ్డ నాకు కావాలని చెప్పాను అసలు ఆనంద్ పుట్టాకే మా జీవితంలో ఆనందం వచ్చింది ఈ పేరుతోనే నా రోజు మొదలవుతుంది నిద్రలే ఆనంద్ స్కూల్ బస్ వచ్చింది ఆనంద్ టిఫిన్ చేరా ఆనంద్ భోజనం చేరా ఆనంద్ ద మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్ ఆఫ్ అవర్ లైఫ్ ఇస్ మ్యారేజ్ వే అబద్దాలు ఆడైనా ఒక పెళ్లి చేయమంటారు ఎందుకు తెలుసా పెళ్లి తర్వాత అబద్దాలు ఉండకూడదని బి ఆనస్ట్ విద్య పార్ట్నర్ బంధానికి నిజాయితీ అవసరం అది నీ దగ్గర చాలా ఉంది అక్షర ఏ రోజు బాధపడకూడదు బాధపడదు కూడా రే పెళ్ళాయక ఈ అమ్మన్ మర్చిపోవుగా ఐ లవ్ యూ గైస్ అమ్మ మాట్లాడిన దానికి కొంచెం సెంటి అయ్యాను మీరంతా నా గురించి ఇంత బాగా మాట్లాడారు కానీ నేను మాత్రం అబద్ధం చెప్పాను అక్షర నా మాట అనుకున్నాను వెయిట్ చేస్తూనే ఉన్నాను అబద్ధాలు చెప్తూనే ఉన్నాను जर <tune>

మీలో హస్బెండ్ ఎవరు వైఫ్ ఎవరు అర్థం కావట్లేదు ఎలా పరుస్తున్న రాహుల్ అలవాటు అయిపోయింది మా అమ్మాయిని పక్కన పెట్టుకొని మీ అబ్బాయిలు బాలే కలిసిపోతారే సరే సరే చెప్పు మా ఇద్దరులో ఎవరు మస్తున్నారు నువ్వు అందంగా ఉన్నావు తన అద్భుతంగా ఉంది అరే ఏం చెప్పినో భయ నువ్వు శుక్రియా శుక్రియా సరే టైం అయింది ఏం నాతో నీ ఇష్టం ఓకా ఓకే ఓకే తనేదో కోక్ అన్నట్టు ఓకే అన్నావేంటి ఇందాక వైన్ ఉన్నావు కదా గదంతే ఆ నంది కామ గురించి తెలియదు అది కాలమే తప్ప మాట మీద అస్సలు నిలబడదు మిరిండా అయితే నువ్వు కడుపు నిండా తాగు మేము మా పని చేసుకోండి దేశంలో ఆడపిల్లలు ముందుకు పోతున్నారు అనుకున్నా ముందుకు పోతున్నారు ఇప్పుడే అర్థం అవుతుంది భయ ఏంది శాంపులా ఇంకా బాటిల్ ఇక్కడ సారీ సారీ కాదు ఓ పర్లేదు లైట్ తీసుకో నేను లైట్ గానే తీసుకున్నాను కానీ అదే ఎక్కువ ఇట్స్ ఆడది మందు తాగడం మగాడ వాటి చేయడం ట్రెండ్ అయిపోయింది నేను ట్రెండ్ ఫాలో అవుతున్నాను అక్షరా మా విజయవాడలో అమ్మాయిలే తక్కువ కాదు తెలుసా నీతో దీనికి మస్త్ ఎక్కిందా ఆనంద్ ఇట్లాగే ఇంట్లోకి తీసుకపోతే భోజనాలు కాదు బోనాలు పెట్టేస్తారు చూడు ఇప్పుడు మనం మన ఇంటికి కాదు నేరు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం ఓకేనా ఆనంద్ హే హే అందరు ముందు బాగోదు చాలు అవును నువ్వు ఎందుకు తాగలేదు నేను తాగితే మన ఎవరు తీసుకెళ్లేవారు నేను తీసుకెళ్లేదా ఇది సూపర్ అయినా నేను తాగాలంటే మా ఇంట్లో వేరే ఎప్పుడు ఫుల్ స్టాక్ ఉంటుంది తెలుసా తాగితే మా నాన్నతోనే తాగాలి ఆయన నోరు వెప్పి పాడుతుంటే నేను బీర్ ఎత్తి తాగుతుంటే ఆహా ఏ మజ వస్తుందో తెలుసా నాకు వస్తుంది ఏం వస్తుంది మజానా ఇందాక తిన్న పిజ్జా యు మీన్ అక్ష నీకు విషయం చెప్పనా నిన్ను కలిసినప్పటి నుంచి ఇప్పటిదాకా నీలో చాలా చేంజ్ అండ్ ఐ లైక్ నేను వైఎన్ తాగుదాం అనుకుని వట్కా తాగాను దట్స్ ఐ గోట్ సో డ్రంక్ అయినా నువ్వు నన్ను ఏమనలేదు యూ గేవ్ మీ మై స్పేస్ థ్యాంక్ యూ యు నో వాట్ ఐ రియల్ యూ లైక్ యూ ఐ రియల్ యూ లైక్ యూ హైదరాబాద్ నువ్వు విజయవాడతో డీప్ లవ్ లో పడిపోతున్నావు సో వాట్ ఐ రియల్ యూ లవ్ యూ పిన్ని గీ రోజు గీ పిల్ల దాగి చేసిన లొల్లి అంతా ఇంతా కాదు ఆనంద్ గల్లి గల్లి దిప్పు అంతే కదా ఆనంద్ అయినా వైన్ అంత తాగిన ఏముందిలేండి హెల్త్ మంచిదే కదా అరే మస్తు కవరింగ్ ఇచ్చిన మేము ఓట తాగినామని పిన్నికి ముందరనే తెలుసు మేం పిన్ని దగ్గర ఏం దాయం నీరు చెప్పిందంటే మాకు మస్తు రెస్పెక్ట్ సైకాలజిస్ట్ బై ప్రొఫెషన్ ఇంటి పెండింగ్ లేడీ పెండ్లి కూడా చేసుకోలే ఆనంద్ నీ గురించి అక్షర నాకు మొత్తం చెప్పింది వాళ్ళ అమ్మ కన్నా నా దగ్గర కొంచెం క్లోజ్నెస్ ఎక్కువ యువర్ దైట్ చాయిస్ ఫ చూసావా రాగానే ఆమ్లెట్ కావాలని ఉంటుంది అక్షర ఎప్పుడు ఇంతే ఆనంద్ షీస్ వెరీ పువర్ డిసిషన్ మేకర్ అందుకే దాన్ని మేము కన్ఫ్యూషన్ క్యూటీ అని పిలుస్తుంటాం యునో క్వశ్చన్ మాకు లాంటిది తన నుంచి ఆన్సర్స్ ఎక్స్పెక్ట్ చేయకే

అర్ధరాత్రి వరకు తాగేసి రోడ్ల మీద తిరుగుతోంది మీ కూతురు ఏమని నలుగురికి తెలిస్తే ఏమనుకుంటారు మిమ్మల్నే పూణేలో పాల గ్లాస్ కి బదులు బియర్ గ్లాస్ తో శోభనం గదిలోకి ఎంటర్ అయిన పెళ్లి కూతురు కలికాలం